Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పాత్రికేయుల రక్షణ కోసం పోరాడుదాం. పత్తికొండలో ప్రపంచ పాత్రికేయ దినోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి పాత్రికేయులకు శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీడబ్ల్యూజే తాలూకాధ్యక్షులు సాలురంగుడు. వారు మాట్లాడుతూ పాత్రికేయులు ప్రాణాలు పణంగా పెట్టి నిజాలను రాస్తున్న తరుణంలో ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నారని, అసలు బాసిన ప్రతి ఒక్క పాత్రికేయులకు నా యొక్క కన్నీటి వందనాలని వారు తెలియజేశారు. ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు పత్రికలని, ప్రపంచ దేశాలలో శాంతి స్వేచ్ఛలు విరజిల్లుతున్నా అంటే అది కేవలం పత్రిక రంగంతోనే సాధ్యమవుతుందని వారు తెలిపారు. ప్రపంచ దేశాలలో బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, కార్మికులకు నిరంతరం వారి పక్షాన నిలబడి ఎన్నో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు మీడియా రంగం ఎంతో గాను ఉపయోగపడుతుందన్నారు. రాష్ట్రంలో పాత్రికేయులకు ఉన్న విలువలను దృష్టిలో ఉంచుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా పాత్రికేయులను వారి కష్టాలను గ్రహించాలని వారు తెలిపారు.
ఫ్రెండ్స్, మరి ఈరోజు పత్రిక ప్రపంచ పత్రిక దినోత్సవం సందర్భంగా మరి ఇక్కడ హాజరైనటువంటి నాతోటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి మిత్రులందరికీ ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా మనం పత్రికలో పనిచేస్తూ, ఒక మీడియాలో పనిచేస్తూ స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మరి గతంలో మరి పత్రిక కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మరి ఒకటి బై రెండు వంతు ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విండోహాక్ అనేటువంటి దేశంలో మరి వార్తా పత్రికలన్నీ కలిసి ఒక ప్రపంచ దినోత్సవంగా మనం కూడా మీడియాగా పెట్టుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రపంచ పత్రికా దినోత్సవం ఘనంగా వేడుక వేడుకలు జరుపుకొని మరి ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా మరి మే మూడవ తేదీన పత్రికా దినోత్సవం అని చెప్పేసి మరి డేగా ఈరోజు గుర్తించ గుర్తించడమైనది. నిజంగా మరి ఆ రోజుల్లో ఆ రోజుల్లో మరి పెద్దలు ఈ విధంగా ప్రపంచ దినోత్సవం మూడవ తేదీ జరుపు మే మూడవ తేదీన జరుపుకోవాలని చెప్పేసి మరి ఆ రోజు ఏదైతే ప్రకటించారో మరి ఆయా తరుణంలోనే ఈరోజు మనమంతా కూడా మన పత్తికొండ నియోజకవర్గంలో మరి ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో మరి స్థానికంగా మనం కేక్ కట్ చేసి మరి మన ఆనందాన్ని కూడా మరి పాలుపంచుకున్నటువంటి సందర్భం నిజంగా చాలా ఆనందం అని చెప్పేసి నేను మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా ముందు ముందుగా మన ఏ పత్రిక మీడియా మరి కలిసికట్టుగా పనిచేస్తూ అనేకమైనటువంటి మనకు రావాల్సినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మరి ప్రభుత్వాల నుంచి కూడా మనం రాబట్టుకునేటువంటి చాలా ఉన్నాయి. మరి వాటి కోసం కూడా అందరూ కలిసి పనిచేద్దాం, అందరూ కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో కూడా అనేకమైనటువంటి పథకాల్లో మనము చేశాం, కానీ పడ మరి ఎలక్షన్స్ కూడా అని చెప్పేసి వాటి వీటి వల్ల మనకు రాలేకపోయినాయి. మరి నిజంగా ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కూడా మన పని మనం చేస్తా మరి చేస్తూ మనకు రావాల్సినటువంటి ఏవైతే మనం అనుకున్నామో ఆ పథకాలను కూడా మనం సాధించే విధంగా మరి కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి మిత్రులందరికీ కూడా మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you thank you.